హాయ్ ఫ్రెండ్స్, బోటి కూర ఎలాగ చేసుకుని ఈ వీడియోలో చూద్దాము. ముందుగా బోటి తెచ్చుకున్నాము. అలాగనుంది. అదంతా కట్ చేసి క్లీన్ చేసి పెట్టాలి. అంటే అంత బోటి కాదు, కొద్దిగా మటన్ కూడా కలిసింది. అలా ఉంది ఫ్రెండ్స్. అది ముక్కలుగా చేయాలి. అలాగున కట్ చేసి పెట్టాలి. ఓ 10 సార్ల కల్లా కడిగినాను, లేకపోతే స్మెల్ వస్తుంది. తర్వాత కుక్కర్ పెట్టుకొని ఆ కుక్కర్లో మనం క్లీన్ చేసి పెట్టుకున్న బోటి వేయాలి. అలాగున వేయాలి. కుక్కర్లో అలాగ వేయాలి. అందులో వాటర్ వేయకూడదు, కొద్దిగా సాల్ట్ వేయాలి. మనం కడిగినాం కాబట్టి అంత సాల్ట్ వేసినాం కాబట్టి వాటర్ అంతా బయటకు వస్తుంది. అలాగనే ఒక స్పూన్ పసుపు వేయాలి. కొద్దిగా ఆయిల్ వేయాలి, తొందరగా ఉడుకుతుంది ఆయిల్ వచ్చి. అంతా కలిపి అలాగున ఆరోగ్యానికి మంచిది ఫ్రెండ్స్ బోటి కూర. మనం ఉప్పు వేసేందుకు అదే వాటర్ తేలింది చూడు, మనం వాటర్ పోయలేదు అందులో, ఆ వాటర్కే మగ్గుతుంది. మనం నీళ్ళు పోయకూడదు. కుక్కర్కి మూత పెడదాము. ఇప్పుడు ఒక 5 విజిల్ వేపిద్దాము.
ఒక 5 విజిల్ రావాలి. 5 విజిల్ అయిపోయింది. ఇప్పుడు ఆవిరి తీసి మూత తీద్దాము. అలాగనే మెత్తగా అయింది. 5 విజిలకు బాగా ఉడికింది. వాటర్ అంతా పక్కకు వచ్చింది. ఇప్పుడు మనం ఒక కళాయి పెట్టుకొని అందులో ఓ 3 స్పూన్లు ఆయిల్ వేయాలి. కొద్దిగా జీలకర్ర వేద్దాము. కరివేపాకు కూడా వేద్దాము. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు వేయాలి, కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఆనియన్స్ 2 ఆనియన్స్ వేయాలి. అలాగే ఒక టమాటా.
ఒక నిమిషం అలాగే మగ్గాలి. బోటి కూర కాబట్టి ఇలాగ చేయాలి. ఒక నిమిషం మూత పెడదాము. మూత తీద్దాము. అలాగన మగ్గింది. తర్వాత ఇప్పుడు అందులోకి మనము ఉడికించుకున్న పెట్టుకున్న బోటి వేయాలి. అలాగనంత వేయాలి. అలాగే మనము ఆ బోటి కుక్కర్లో ఉడికించుకున్నప్పుడు పసుపు సాల్ట్ వేసినాం కాబట్టి ఇప్పుడు అందులో పసుపు సాల్ట్ వేయకూడదు. కారం ఒక్కటి వేయాలి. ఒక నిమిషం మగ్గిన తర్వాత ఒక స్పూను కారం వేయాలి. కొద్దిగా కారం వేద్దాము, తక్కువ కనపడుతుంది కాబట్టి కొద్దిగా వేసినాను. అంతా ఇప్పుడు కలపాలి గంటతో. కలర్ బాగా కనపడుతుంది ఫ్రెండ్స్ బోటి కూర.
అందులోకి ఇప్పుడు మసాలాలు అన్నీ వేద్దాము. అల్లం పేస్టు మిక్స్ ఆడిచ్చి పెట్టుకున్నాను, అది కొద్దిగా వేయాలి. ఇందులో వాటర్ పోయకూడదు, ఎందుకంటే ఫస్ట్ మనం కడిగిన వాటర్తోనే ఉడికింది కాబట్టి వాటర్ వేయకూడదు. అలా అల్లం పేస్ట్ వేసిన తర్వాత అడుగంటకుండా చూసుకోవాలి. అలాగే కొబ్బరి పొడి కూడా వేయాలి. అలాగనే కొబ్బరి పొడి వేయాలి. ఇప్పుడు మటన్ మసాలా వేద్దాం కొద్దిగా. అలాగే ధనియాల పొడి కొద్దిగా, గరం మసాలా కొద్దిగా వేసి మసాలాలు అంతా కలపాలి. అన్నంలో కూడా బాగుంటుంది ఈ బోటి కూర. అలాగనే తిప్పాల ఫ్రెండ్స్. మసాలా వేసినాక అంత దగ్గరకు రావాలి.
మెత్తగా మగ్గింది బాగా. కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్ బోటి కూర. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేద్దాము. అంతే, బోటి కూర రెడీ అయింది. 5 నిమిషాలకే రెడీ అవుతుంది. ఇలాగ చేయండి, సింపుల్గా అయిపోతుంది అంతే.